లలితా సహస్రనామాల్లో నలభై మూడవ శ్లోకము శ్రీకరి అనేటువంటి నామం దగ్గరున్నాం. ammavaru శ్రీకరి కాదు, శ్రీకరి. ammavaru సకల జనులకెల్లా ఆయురారోగ్య భోగభాగ్య అష్టైశ్వర్యాలని ప్రసాదింపజేస్తుంది కాబట్టి శ్రీయత్ కరోతీతి శ్రీకరి. శ్రీ అనే శబ్దము గౌరవవాచకమే కాకుండా మనకు సంస్కృతంలో పదాల వ్యుత్పత్తి అనేది అనేక విధాలుగా సందర్భానుసారంగా మారుతా ఉంటది. శ్రీ అనేటువంటి శబ్దానికి విషము అనేటువంటి అర్థము ఉంది, నలుపు అనేటువంటి అర్థము కూడా ఉంది. అందుకే శివుణ్ణి శ్రీకంఠుడు అంటారు. కంఠమునందు విషాన్ని కలిగి ఉన్నవాడు శ్రీకంఠుడు. ముందు ముందు నామాల్లో అమ్మవారి యొక్క నామము కూడా శ్రీకంఠార్ధ శరీరిని అని వస్తా ఉంటది. కాబట్టి ఇక్కడ పదాలను బట్టి వ్యుత్పత్తి చేంజ్ అవుతది. కానీ ఇక్కడ శ్రీకరి అంటే శ్రీయత్ కరోతీతి శ్రీకరి. మనకు ammavaru అష్టాలక్ష్మి అమ్మవారి లాగా గజలక్ష్మి, సిద్ధిలక్ష్మి, మోక్షలక్ష్మి, సంతానలక్ష్మి, ఆరోగ్యలక్ష్మి, విజయలక్ష్మి, వీర్యలక్ష్మి, మోక్షలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి ammavaru మనకి అష్టైశ్వర్యాల్ని కలగజేస్తుంది. కాబట్టి ఇక్కడ స్త్రీ యొక్క శబ్దంతో స్త్రీలింగంతో శ్రీకరి అని చెప్పారు. అదే విధంగా మనకి విష్ణు సహస్రనామాల్లో పురుషలింగంతో శ్రీకరహ, శ్రీయత్ కరోతీతి శ్రీకరహ, సకల సంపదలని కలగజేయువాడు, అన్నింటినీ అందించువాడు శ్రీ.